Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. మేషరాశి వారికి రేపు జూలై 14వ తేదీ సోమవారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అన్ని విషయాలు అయితే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే మేషరాశి రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. మేషరాశి వారికి రేపటి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అని చూసినట్లయితే గనుక మీకు చాలా మంచి రోజుగా రేపటి రోజు అనేది ఉండబోతుంది. మీ జీవితంలో చాలా రకాలుగా ఆనందం, శ్రేయస్సును మీరు అనుభవించబోతూ ఉన్నారు. ముఖ్యంగా చెప్పాలి అంటే రేపటి రోజున మీ కలలను నిజం చేసుకోవడానికి మీకు అవకాశాలు వస్తాయి. మీ కృషితో మీ లక్ష్యాలను సాధించడానికి తప్పకుండా అవకాశాలు లభించనున్నాయి. ముఖ్యంగా కెరియర్ పరంగా మీకు అయితే మంచి పురోగతిని సాధించబోతున్నారు. సమాజంలో మీకు గౌరవం బాగా పెరుగుతుంది. చాలా శుభప్రదంగా మారబోతోంది. మీ కృషితో అన్ని రంగాలలో కూడా మంచి పేరుని మీరు సంపాదించుకోగలుగుతారు. వ్యాపార పరంగా కూడా మీకు చాలా మంచి అవకాశాలు అందబోతున్నాయి. మీరు డబ్బులను సంపాదించడానికి అనేక మార్గాలను వెతుకుతారు. మీ వ్యాపారాన్ని కొత్త శిఖరాలకు తీసుకెళ్లడానికి మంచి అవకాశాలు లభించబోతూ ఉన్నాయి. ముఖ్యంగా చెప్పాలి అంటే రేపటి రోజున మీరు సాయంత్రం మీ ప్రియమైన వాళ్ళతో చక్కగా సమయాన్ని గడపడానికి మీకు టైం దొరుకుతుంది. ఇది మీకు చాలా విశ్రాంతినిస్తుంది. రేపటి రోజున మేషరాశి వారికి కెరియర్ పరంగా పురోగతిని సాధించేటటువంటి అవకాశం చాలా అధికంగా ఉంది. ఉద్యోగస్తులకు చూస్తే ఉద్యోగ కార్యాలయంలో ప్రశంసలను మీరు అందుకుంటారు. మరోవైపు కుటుంబ సభ్యులతోటి మంచి సమయాన్ని మీరు కలిసి గడుపుతారు. మీకు కొత్తగా ఆస్తి లభించే అవకాశం కూడా కనిపిస్తోంది. మీ పనిని ఇతరులకు మీరు మాత్రం వదిలి వేయకూడదు. ఎందుకంటే వాళ్ళు తప్పులు చేసే ప్రమాదం కనిపిస్తోంది. కాబట్టి మీరు మీ పనులను మీరు దగ్గరుండి చేయించుకోవడం చాలా మంచిది. కుటుంబ సభ్యులకి ఉద్యోగ బదిలీ వస్తే వారు ఇంటి నుండి దూరంగా వెళ్లాల్సి రావచ్చు. ఇక పాత లావాదేవీలు ఏమైనా ఉంటే గనుక అవి పూర్తిగా మీకు అనుకూలిస్తాయి. కాకపోతే కొన్ని సమస్యలు కూడా ఉన్నాయి. కాస్త జాగ్రత్తగా మీరు ప్రవర్తించాలి. రేపటి రోజున మీకు కొన్ని విషయాలలో ఆందోళన కలుగుతుంది. ఇక వ్యాపారస్తులకు పాత పెట్టుబడి నుండి ఇప్పుడు మీకు చక్కటి లాభాలు పొందే అవకాశం కనిపిస్తోంది. అధిక పని కారణంగా మీరు కొంత స్ట్రెస్కి గురి అవుతారు. బయటి వ్యక్తితో మీరు మాత్రం వాదనకు దిగకూడదు. మీరు మీ మాటల్లోని మాధుర్యాన్ని కొనసాగించాల్సి ఉంటుంది. మీ బ్యాంకు బ్యాలెన్స్ని మీరు పెంచుకోవడానికి మీ వంతు ప్రయత్నం అయితే చేస్తారు. ఇక అనారోగ్య సమస్యలు ఏమైనా ఉంటే గనుక మీరు మాత్రం విస్మరించొద్దు. దానికి సంబంధించినటువంటి పరిష్కారాన్ని వెతికి దానిని అమలు పరచుకోవాలి. మేషరాశి వారికి రేపటి రోజున ఈ విధమైన ఫలితాలున్నాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవటానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.